తమిళనాడు రామనాథపురం జిల్లాలో పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరంలో ఫిలిప్ ప్రదీప్ జిల్లా ఎస్పీగా పనిచేస్తున్నారు. ఆయన యువకుడు, చురుకైన పోలీసు అధికారి. పోలీసులకు సహజంగా ఉండే పని ఒత్తిడి, నేరాలను పరిశోధించడంలో తలనొప్పులు, కుటుంబంతో గడపలేని అసక్తతలు వాళ్ళని మరింత మానసిక ఆందోళనకు గురిచేస్తూ ఉంటాయి. కానిస్టేబుల్ స్థాయి నుంచి అత్యున్నత స్థాయి అధికారుల వరకు అందరికీ ఈ ఒత్తిళ్లు మామూలే. రామనాథపురం ఎస్పీ ఫిలిప్ ప్రదీప్ ఈ విషయమై బాగా ఆలోచించి ఫ్రెండ్స్ ఆఫ్ పోలీస్ ఎఫ్ఓపి అనే ఆలోచనను తన సిబ్బంది ముందుంచారు. ఇందులో పోలీసేతరులు సభ్యులుగా ఉంటారు. అవును, పోలీసు కావాలనే ఆకాంక్ష కలిగిన ప్రజల్లోంచి ఆసక్తి కలిగిన వాళ్ళని సమీకరించి ఫ్రెండ్స్ ఆఫ్ పోలీస్ ఎఫ్ఓపి అనే సమూహాన్ని తయారు చేశారు. ట్రాఫిక్ రద్దీలున్నప్పుడు పోలీసులకు సహాయం చేయడం, పెట్రోలింగ్ అంటే గస్తీ తిరిగినప్పుడు పోలీసులతో పాటుగా తాము గస్తీ కాయడం, ఏవైనా అవాంఛనీయ ఘటనలు జరిగినప్పుడు అనుమానం వస్తే పోలీసులకు సమాచారం అందించడం, ఇంకా అటువంటి పనుల్లో పోలీసులకు సహాయకారులుగా ఉండడం ఈ ఎఫ్ఓపీల విధులు. నిత్యం పని ఒత్తిళ్ల మధ్య విధులు నిర్వహించే పోలీసులకు ఈ చిన్న చిన్న సహాయాలు పెద్ద ఊరటనిస్తాయి. పైగా పోలీసులకు ప్రజలకు మధ్య ఎప్పుడూ ఒక కనిపించని తెర అడ్డుగా ఉంటుంది. దాన్ని తొలగిస్తూ దూరాన్ని తగ్గించే స్నేహపూర్వక వాతావరణం కల్పించడం కూడా ఈ ఎఫ్ఓపి వెనుక ఉన్న ఆలోచన. అలా ఓ జిల్లా ఎస్పీ ఆలోచనల్లోంచి పుట్టిన Ramanathapuram friends of police community చురుగ్గానే పనిచేసేది. ఆ ఎఫ్ఓపి ఆలోచన, దాని సత్ఫలితాలను మెచ్చిన తమిళనాడు ప్రభుత్వం రాష్ట్రమంతటా ఫ్రెండ్స్ ఆఫ్ పోలీస్ కమ్యూనిటీలను విస్తరించమని చెప్పింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎఫ్ఓపీలకు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం లభించింది. ప్రారంభించి విస్తరించినంత త్వరగానే ఆ వ్యవస్థకు ముగింపు కూడా పలకాల్సి రావడమే విచారకరం. మొదట్లో టీ, కాఫీ వంటి పానీయాలు తెచ్చివ్వడం, ట్రాఫిక్ క్లియరెన్స్లో సాయపడ్డంతో మొదలైన ఎఫ్ఓపి కార్యక్రమాలు విస్తరించి ఎఫ్ఓపి సభ్యులు తమను తాము పోలీసులమని అనుకునేంతగా ఆ కార్యక్రమాల్లో లీనమైపోయేలా చేశాయి. కొంతకాలానికి వాళ్లు తామే పోలీసులాగా ప్రవర్తించసాగారు. వాళ్ల అత్యుత్సాహంతో ప్రజలు ఇబ్బందులు పడసాగారు. వారి ఆగడాలు పెచ్చరిల్లడంతో ఆయా పోలీస్ స్టేషన్ల పరిధిలో వాళ్లపై ఫిర్యాదులు కూడా పెరిగాయి. అవి రోజురోజుకు ఎక్కువై చివరకు ఫ్రెండ్స్ ఆఫ్ పోలీస్ కమ్యూనిటీ రద్దు చేసే వరకు వచ్చింది. రెండు వేల ఇరవైలో జరిగిన జయరాజ్ బెన్నిక్స్ ఉదంతం తమిళనాడు మొత్తాన్ని కుదిపేసింది. ఇప్పటికీ ఆ ఉదంతాన్ని కథలు కథలుగా తమిళనాడు మారుమూల ఊళ్లలోనూ చెప్పుకుంటూ ఉంటారు. ప్రజలతో స్నేహపూర్వకంగా మెలగడానికి మొదలైన పోలీస్ మిత్ర పథకం కాస్త వికటించింది. జయరాజ్ బెన్నిక్స్ లాకప్ మరణోదంతంతో ఎఫ్ఓపి శాశ్వతంగా మూతపడింది. ఆ కేసు గురించే ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. అప్పుడు రెండు వేల ఇరవై మార్చి ఇరవై నాలుగు మంగళవారం. బహుశా మీరు ఉలిక్కి పడకుండా ఉంటే అవి మన దేశంలో కరోనా విజృంభణ ఆరంభమైన రోజులవి. కేంద్ర ప్రభుత్వం ఇరవై ఒక్క రోజుల పాటు లాక్డౌన్ ప్రకటించిన కాలం. వర్క్ ఫ్రం హోమ్స్ నడుస్తున్నాయి. అయితే రోజువారీ కూలీలు, దుకాణదారులకు మాత్రం ఆ రోజులన్నీ కంటి మీద కునుకు లేకుండా చేసి కాలరాత్రులయ్యాయి. చేతిలో ఆదాయం లేదు, సరైన ఆహారం లేదు, కరోనాతో ప్రాణభయం.